Dr. Parthasarathi Valmiki. నేను మొదటి నుంచి కూడా పార్థసారథి వాల్మీకి అని చెప్పుకోవడానికి ఎప్పుడు గర్విస్తాను. ఎందుకంటే అత్యున్నతమైనటువంటి కులం, రామాయణాన్ని ప్రజలకు పరిచయం చేసినటువంటి శ్రీ వాల్మీకి మహర్షి సంతతికి చెందినటువంటి ఈ సమాజానికి సంబంధించిన వ్యక్తిగా వాల్మీకి అంటే కేవలం ఓ బుక్ రాశాడని కాదు, రామాయణాన్ని రాముణ్ణి ప్రజలకు పరిచయం చేసిన వ్యక్తి వాల్మీకి మహర్షి. ఆయన సంతతిని చెప్పుకోవడానికి నేను ఎప్పుడూ గర్విస్తూనే ఉంటాను. పోతే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి వాల్మీకులు దేశమంతా, ఎందుకంటే నేను దేశం గురించి ఎందుకు మాట్లాడతానంటే, నేను భారతీయ జనతా పార్టీలో జాతీయ కార్యదర్శిగా ఓబీసీ మోర్చాలో ఎన్నో రాష్ట్రాల్లో తిరిగి ఎన్నో సంక్షేమ పథకాలని నా కళ్ళారా చూశాను. అక్కడ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా వాల్మీకులు ఉన్నారు. ఉత్తరాదిలో ఉన్నటువంటి వాల్మీకులంతా కూడా ఎస్సీలుగా పరిగణించబడుతూ ఉంటే, దక్షిణాదిలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఎస్టీలుగా పరిగణించబడుతూ ఉంటే, పక్కన ఉన్నటువంటి 20 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి కర్ణాటకలో కూడా వాల్మీకులు ఎస్టీలుగా ఉంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు మాత్రమే బీసీలుగా ఉండడం. ఇంకొక విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూడా విజయవాడ తరువాత ఉత్తరాంధ్ర కానీ, ఈస్ట్ వెస్ట్ గోదావరి కానీ, శ్రీకాకుళం కానీ ఆ ప్రాంతాల్లో ఉన్న వాల్మీకులు కూడా ఎస్టీలుగానే ఉంటే, ఈ 8 జిల్లాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే బీసీలుగా ఉండడం అన్నది ఎంతో దారుణమైన విషయం. ఎస్టీ రిజర్వేషన్ని మాకివ్వమని మేమే ఇప్పుడు కొత్తగా అడగల, వాల్మీకుల్ని ఎస్టీలో పునరుద్ధరించమనే విషయాన్ని ఇప్పుడు కొత్తగా అడగల. స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా వాల్మీకులు ఎస్టీలుగానే ఉన్నారు. 56వ సంవత్సరంలో, 1956 సంవత్సరంలో ఏ కారణం లేకుండా, ఏ కారణం చెప్పకుండా వాల్మీకుల్ని ఎస్టీలుగా ఉన్న వాళ్ళని బీసీల్లోకి మార్చేసి అణిచేసినటువంటి ప్రభుత్వాలని మనం చూశాం. గత 30-40 సంవత్సరాలుగా వాల్మీకులు పోట్లాడుతూ ఉన్నారు. ఇంతకుముందు మేము ఎస్టీలుగానే ఉంటిమి, మమ్మల్ని మళ్ళీ ఎస్టీల్లో చేర్చమని ఎన్నో రకాల విజ్ఞప్తులు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లు వచ్చిన ప్రతి ఒక్కసారి కూడా నాయకులు వచ్చి మమ్మల్ని గెలిపిస్తే చాలు, మాకు ఓట్లేస్తే చాలు, మిమ్మల్ని మళ్ళీ ఎస్టీలుగా మార్చేస్తామనే మాయ మాటలు చెప్పి ఎలక్షన్లు గడిపేస్తా ఉన్నారే తప్ప ఏ రోజు కూడా దీన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు కూడా ఈ ప్రాంతంలో చెప్పాడు, నాకు ఓటేస్తే నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దీని మీద సంతకం పెట్టి కేంద్రానికి పంపిస్తానని. మాట తప్పాడు. ఈ రోజు దాకా దాన్ని పట్టించుకోలే. వాల్మీకుల్ని ఎస్టీ పునరుద్ధరణ అన్నది రాష్ట్ర ప్రభుత్వాలు చేసే పని కాదు. రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేయాలా, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు దాని మీద సంతకం పెట్టాలా. వీళ్ళు సరైన ప్రతిపాదనలు లేకపోవడం వల్ల ఎన్నిసార్లు మనము వాళ్ళని విన్నవించుకున్నప్పటికీ కూడా పట్టించుకోలేదు. అంతెందుకు 2019లో మీకు అందరికీ గుర్తుంటుంది, నేను కర్నూలు ఎంపీగా పోటీ చేసిన సందర్భంలో సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ గారు కర్నూలుకు వచ్చి నాకు 20 నిమిషాల సమయం దొరికితే వాల్మీకుల స్థితిగతులు, ఇక్కడ ఉన్న బీసీల సమస్యలు, వీటినన్నింటినీ కూడా ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన సభలో నన్ను చిన్న పేపర్ రాసిమ్మని అడిగి ఆ పేపర్ని సభలో అందరి ముందు చదివాడు. వాల్మీకుల సమస్యగా నాకు తెలుసు, పార్థసారథి గారిని గెలిపించండి, గెలిపిస్తే మీ సమస్యని పరిష్కారం చూపిస్తానన్నాడు. కానీ అప్పట్లో దురదృష్టవశాత్తు నేను గెలవలేకపోయినాను, అది మళ్ళీ కూడా ముందుకు వెళ్ళలేకపోయింది. మీకందరికీ నేను ఈరోజు హామీ ఇస్తా ఉన్నా, మీరందరూ కూడా నేను మీ వాడిని, మీ ఇంట్లో ఉన్నవాడిని, మీ కుటుంబ సభ్యుణ్ణి, మీరందరూ కూడా నన్ను ఒకసారి ఆశీర్వదించి చూడండి. adoni ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పనిసరిగా మీ సమస్యని, మనందరి సమస్యని తీసుకొని వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టి వాళ్ళ దగ్గర అప్రూవల్ తీసుకొని అదే పేపర్ని కేంద్రం దగ్గర తీసుకెళ్ళి నరేంద్ర మోదీ గారి దగ్గర సంతకం పెట్టించే బాధ్యతను నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అయ్యా, ఇది మన కోసం చేసే పని కాదు, భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం చేసే పని. ఏదైనా ఒక కార్యక్రమాన్ని మన బిడ్డల కోసము, మన భవిష్యత్తు కోసము, ఒక సమాజం కోసము, సమాజం ముందుకెళ్ళడానికో అభివృద్ధి చెందడానికో చేయాల్సి వస్తే మనమంతా కూడా ఒకటవ్వాలని, మనమందరూ కలిసి ఇటువంటి కార్యక్రమాల్ని సమాజం కోసం, మన కోసం, మన బిడ్డల కోసం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. ఇక రెండో విషయానికి వస్తే, ఆదోనికి వచ్చేసరికి వాల్మీకుల పరిస్థితి ఇంకో రకంగా ఉంది. నేను ఆదోనికి రెగ్యులర్గా వస్తాను, ఎన్నోసార్లు ఈ గుడికి వచ్చాను, ఎన్నోసార్లు ఈ వాల్మీకి వీళ్ళలో పెళ్ళిళ్ళకి వచ్చాను. ఇక్కడ పరిస్థితులు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. వాల్మీకులు అత్యధికంగా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. అయినప్పటికీ కూడా ఎక్కడైనా వాళ్లకు మంచి పలుకుబడి ఉంటుందా, లేదా వాళ్ళకి ఏదైనా మంచి ప్రాపకం ఉంటుందా, అభివృద్ధి ఉంటుందా, సంక్షేమం ఉంటుందా అంటే అసలు కనిపించట్లేదు. ఒకటి కాదు, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారు కావాలనే ఎమ్మెల్యే అయిన తర్వాత 10-15 ఏళ్లుగా ఆయన చేసింది ఒకటే, వాల్మీకులు ఎదగకూడదు, వాల్మీకులకు అధికారం రాకూడదు, వాల్మీకుల్ని ఏదో విధంగా అణిచి తన కాలు కింద నలిపి పెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పటిదాకా పనిచేసాడే తప్ప ఏ రోజు కూడా వాల్మీకుల గురించి మంచిగా ఆలోచన చేశాడా అని అడుగుతా ఉన్నా. ఎంతసేపు అయినా సరే ఊర్లో ఏం గొడవ జరిగినా దానికి కారకులు వాల్మీకులు అంటారు. ఏ ఊర్లో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే దానికి కారణం వాల్మీకులు అంటారు. ఏదైనా సారాబట్టి కారుస్తున్నారని కేసులు పెడతారు. ఏ గొడవ వచ్చినా సరే వాల్మీకిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతారు. ఇదెక్కడ న్యాయం అంటారు. ఊరుకోనున్నారని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాల్మీకులు ఒకప్పటి వాల్మీకులు కాదు. నేను హామీ ఇస్తున్నాను, ఆదోనిలో ఉన్న అంటే వాల్మీకులు శాంతియుతంగా బతకాలనుకుంటున్నారు, సంతోషంగా బతకాలనుకుంటున్నారు, సంతోషంగా కుటుంబాలతో ఎదగాలనుకుంటా ఉన్నారు. ఎవరికి కూడా హింస చేయాలని, ఎవరికి మీద గొడవకు పోవాలని, ఎవరితో గొడవ పెట్టుకోవాలని, ఎవరినో కొట్టాలనో ఎవరినో తిట్టాలనో ఇంకేదో చెయ్యాలని ఉన్న ఆలోచన ఉన్నటువంటి వాల్మీకులు ఆదోనిలో లేరు అన్న విషయాన్ని ఈ సాయిప్రసాద్ రెడ్డికి చెప్తా ఉన్నా. సాయిప్రసాద్ రెడ్డి గారు కావాలనే వీళ్ళందరినీ పోలీస్ కేసుల్లో ఇరికించి వీళ్ళని వదిలిపెడితే, వీళ్ళని స్వేచ్ఛగా బతకనిస్తే నా మాట వినరు అన్న ఉద్దేశంతో కావాలని పోలీస్ స్టేషన్లకు పిలిపించడం, వాళ్ళ మీద ఏదో రకమైన కేసులు బనాయించడం, ఆయన చుట్టూ తిప్పుకోవడం, పొద్దున లేస్తే వాల్మీకులు ఆయన ఇంటి దగ్గర ఉండేలాగా చూసుకోవడం, ఆయన అడుగు పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పి పేదవాళ్ళు పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పి బడుగు బలహీన సంబంధించిన మనుషులు కేసులు ఉన్నాయని చెప్పి ఆ ఎమ్మెల్యేని ఆశ్రయించడం, ఆయన అనుచరుల దగ్గర ఉంచుకోవడం తప్ప 10 సంవత్సరాలుగా సాయిప్రసాద్ రెడ్డి గారు ఏ రోజన్నా ఏ వాల్మీకి కన్నా ఒక సాయం చేశాడా అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఇలా కక్ష కట్టావు సాయిప్రసాద్ రెడ్డి వాల్మీకుల మీద అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నీకేం పాపం చేశారు? అయ్యా ఉన్నత కులమే, అయ్యా మహర్షి వాల్మీకి చెందిన సంతతే, ఏ రోజు ఎప్పుడో మేము గొడవలు పడ్డారని మా తాతల ముత్తాతల కాలంలో ఎప్పుడో ఫ్రాక్షన్ ఉండేదంట. ఈ రోజు ఎవరు కూడా ఫ్రాక్షన్ దృష్టికి పోలేదు, ఎవరు కొట్టట్లేదు, ఎవరు తిట్టట్లేదు. మేం కూడా మహర్షి వాల్మీకి లాగా తయారయ్యి మేము చదువుకోవాలని మేము చదువుకున్నాం, మేము ఉద్యోగస్తులైనాం, మేము కూడా డాక్టర్లు ఇంజనీర్లు అయినాం, మేము కూడా బ్రహ్మాండంగా మా వృత్తి చేసి సంపాదించుకుంటా ఉన్నాం. ఊర్లో ఎన్ని వృత్తులు చేస్తా ఉన్నారో అన్ని వృత్తులు మేము కూడా చేస్తా ఉన్నాం. మిగతా వాటితో సమానంగా ఎదగాలనుకోవడం, శాంతియుతంగా బతకాలనుకోవడం, ఏదో విధంగా రాజకీయంగా మమ్మల్ని మా ప్రాబల్యం పెంచుకోవాలనుకోవడం తప్ప సాయిప్రసాద్ రెడ్డి అని సూటిగా అడుగుతా ఉన్నా. అయ్యా నీ వల్ల, కేవలం నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్ల వాల్మీకులు ఎదగట్లేదు. కేవలం నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్ల మాత్రమే మా వాళ్ళు నిందపడాల్సి వస్తా ఉంది. నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్లనే మమ్మల్ని అణిచేస్తా ఉన్నావు. నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్లనే మాకు ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సినటువంటి కనీస సదుపాయాలు రావట్లేదు. నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్లనే మేము ఇబ్బంది పడతా ఉన్నాం. నువ్వు ఎమ్మెల్యేగా వాల్మీకులకు పనికిరావని మాత్రం ఈ సభాముఖంగా నేను గట్టిగా చెప్తా ఉన్నాను. అయ్యా వాల్మీకులందరూ ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. వాల్మీకులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆదోనిలో ఉన్నాం. పెద్ద సంఖ్యలో సుమారుగా 10 వార్డుల్లో గెలిచే అవకాశం ఉన్నా కేవలం అక్క ఒక్కటి మాత్రమే గెలిచిందంటే మనం ఎంత వెనకబడతా ఉన్నామో ఆలోచన చేసుకోండి. మన సత్తా ఏమిటో నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని మీకు అనిపించట్లేదా? ఒక్కసారి జూలు విదిలించమని వాల్మీకి సోదరులందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. తన వాడైతే తప్ప, ఒక సామెత ఉంది, మన వాడైతే బంతిలో ఎక్కడ కూర్చున్నా పర్లేదన్నట్టుగా నేను మీ వాణ్ణి, మీ అందరి వాణ్ణి, మీ సామాజిక వర్గానికి చెందిన వాణ్ణి, పార్థసారథి వాల్మీకిని. అయ్యా ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, ఒక్కసారి నాకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఇవ్వండి. తప్పు చేయకండి. ఇప్పటికే మనం పలుమార్లు తప్పు చేశాం. ఇంతకుముందు బీటీ నాయుడు గారిని ఎంపీగా నిలబెట్టిన సందర్భంలో మనమందరూ కూడా గట్టిగా పనిచేసి గెలిపించుకునే సందర్భంలో ఒకసారి 2 సార్లు మిస్ అయింది. ఇంకొకసారి 2004లో గుడిసె కృష్ణమ్మ గారికి ఎమ్మెల్యే అవకాశం వస్తే కూడా మనమంతా ప్రయత్నం చేసినప్పుడు కూడా చివరి నిమిషంలో చిన్న పొరపాటు జరిగి ఆవిడ ఎమ్మెల్యే కాలేకపోయింది. మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. అయ్యా ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోవాలి, మీరందరూ గట్టిగా ఆశీర్వదించాలి. నేను ఎమ్మెల్యే అయితే ప్రజలందరినీ కాపాడుకుంటా. నేను ఎమ్మెల్యే అవడం ఇక్కడ వాల్మీకి సమాజానికి చాలా అవసరం. మీ మీద నింద పోవాలన్నా సరే మీరు ఫ్రాక్షన్ జోలికి పోవట్లేదు, మీరు శాంతి కాముకులు, మీ మీద పోలీస్ కేసులు ఉండకూడదు, అనవసరమైన పోలీసు వేధింపులు ఉండకూడదంటే తప్పనిసరిగా ఇక్కడ నేను ఎమ్మెల్యే అవడం అవసరమని మీరందరూ భావించాలే. ఒక్క ఓటు కూడా అటు ఇటు పోకుండా అందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి ఎమ్మెల్యేగా ఒకే ఒక్క అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాల్మీకి సమాజానికి సంబంధించిన వాళ్ళు కూడా నాకు చాలామంది ఫోన్లు చేస్తా ఉన్నారు. నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులకందరికీ, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులకందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయ్యా, ఈ సాయి ప్రసాద్ రెడ్డి గారు బీసీలన్నా వాల్మీకులన్నా కక్ష కట్టినాడు. ఆయన కావాలనే ఈ బీసీలను అణిచేయడానికే ఇక్కడ ఎమ్మెల్యేగిరి చేస్తా ఉన్నాడు. ఆయనకున్న అధికారం కానీ, ఆయనకున్న దర్పం కానీ, ఆయనకున్న పలుకుబడి కానీ, ఆయనకున్న రౌడీజం కానీ, ఆయనకున్నటువంటి క్రిమినల్ మైండ్ అంతా కూడా కేవలం బీసీలను అణిచేయడానికి, కేవలం వాల్మీకులను తన కాలు కింద నొక్కి పెట్టుకోవడానికి మాత్రమే వాడుతున్నాడు అన్న విషయాన్ని వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాల్మీకులు కూడా, బీసీలు కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను వాళ్ళకి విన్నవించుకుంటున్నా. దయచేసి ఇక నుంచన్నా బయటికి రండి. సాయి ప్రసాద్ రెడ్డి గారు మిమ్మల్ని సర్వనాశనం చేస్తాడు. తన పార్టీ ఆపోజిట్ పార్టీ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద, జనసేన bjp వాళ్ళ మీద కేసులు పెడితే పర్లేదు. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎటువంటి అంటే ఓ పాములాడు, పాము అంట తన పిల్లల్ని తనే తినేస్తుందంట. అలాంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తన పార్టీలో ఉన్నటువంటి వాల్మీకులు, తన పార్టీలో ఉన్నటువంటి బీసీల మీద కేసులు పెట్టి వాళ్ళ స్థలాల కబ్జాలు చేసి వాళ్ళని ఎదగనీయకుండా వాళ్ళని కాళ్ళ కింద నొక్కి పెట్టినటువంటి వ్యక్తి ఆ వ్యక్తి దగ్గర మీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఆ వ్యక్తి వల్ల మీకు ఒక్క పైసా ఉపయోగం రాదు. మీరు మీ కుటుంబాలు జీవితకాలం ఊడిగం చేసినా సరే ఈ ఎమ్మెల్యే మిమ్మల్ని ఎదగనివ్వడు. ఒక్కసారి కట్టలు తెంచుకొని అందరూ కూడా ఈ వైపున చూడండి, కూటమి వైపున చూడండి. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధాని కాబోతా ఉన్నారు. రాష్ట్రంలో కూటమి అభ్యర్థిగా, కూటమి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాబోతా ఉన్నారు. ఆదోనిలో కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి నేను గెలవబోతా ఉన్నాను. నేను అందరినీ కడుపులో పెట్టి చూసుకుంటాను. నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరైతే మంచికొస్తారో, ఎవరైతే మాతో కలుపుకొని వస్తారో, ఎవరైతే మాతో కలిసి ప్రయాణం చేస్తారో, ఎవరైతే ఆదోని గురించి ఆలోచన చేస్తారో, ఎవరైతే ఆదోని బాగుండాలని కోరుకుంటారో, ఎవరైతే గొడవలు లేకుండా, రచ్చలు లేకుండా, రౌడీజం లేకుండా, కబ్జాయిజం లేకుండా, విచిత్రమైన పరిస్థితులు లేకుండా ఇక్కడ ఉండాలని, ఆదోని ఉండాలని కోరుకుంటారో వాళ్ళందరినీ కూడా మేము కడుపులో పెట్టి చూసుకుంటాం. దయచేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాల్మీకులు, బీసీలందరూ కూడా వెంటనే వాళ్ళు వదిలిపెట్టి ప్రశాంతంగా రండి. అది మునిగిపోయే పడవ. వైఎస్ఆర్ సాయిప్రసాద్ రెడ్డి గారు ఇంకొక 22 రోజులు మాత్రమే ఎమ్మెల్యే, తర్వాత నేనే ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. దయచేసి కార్యకర్తల జోలికి రావద్దు. తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, ఈ మూడు పార్టీల కార్యకర్తల జోలికొస్తే కబడ్డార్. నేను ఈరోజు సవాలు విసురుతా ఉన్నా, ఆషామాషి కాదు. ఆదోని నాది. 23 రోజులు నేను ఇక్కడ ఎమ్మెల్యే అవుతా ఉన్నా. ఈ ఆదోనిలో ఎటువంటి గొడవలు నేను సహించను, ఎటువంటి రౌడీజాన్ని నేను సహించను, ఎవరైనా సరే తప్పుడు కేసులు పెట్టింటే సహించను, ఎవరి ఆస్తుల జోలికొస్తే సహించను, ఎవరిని అనవసరంగా ఇబ్బంది పెడితే సహించను. వీళ్ళందరికీ రక్షించుకోగలిగిన సత్తా నాకుంది. ఏం భయపడాల్సిన అవసరం లేదు. కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండండి. మంచిని కోరే వాళ్ళంతా ధైర్యంగా ఉండండి. ఊరిని కాపాడుకోవాలనుకున్న వాళ్ళందరూ ధైర్యంగా ఉండండి. కేవలం 23 రోజులు మీరు ఏ విధంగా ఎన్నికలు జరపాలనో అలా చేయండి. ఒకే ఒక్కసారి రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించండి చాలు. నా పోరాటాన్ని నేను చేసి మీ ఆశయాలను తీర్చడానికి, వాల్మీకి నగర్ని అభివృద్ధి చేసుకోవడానికి మీ కంకణబద్ధుడే ఇక్కడ నిలబడతానని మీకు అందరికీ తెలియజేస్తూ, అయ్యా నేను ఇప్పుడు ఇంటింటికి ప్రచారానికి వెళ్తాను. ఇంటింటికి వెళ్ళి అమ్మల్ని అక్కల్ని ఆశీర్వదించమని కాళ్ళు పట్టి వేడుకుంటాను. ఒక్కసారి కనికరించండి, ఒకే ఒక్కసారి నాకు ఓటేయండి. కమలం గుర్తు, ఇప్పటిదాకా మనకు సైకిల్ గుర్తు మీద ఓటేయడం అలవాటై ఉంటది. దయచేసి అర్థం చేసుకోండి. కమలం గుర్తు మీద ఎమ్మెల్యేకి ఓటేయాలా, ఎంపీకి ఓటేయాలంటే మాత్రం సైకిల్ గుర్తు మీద ఓటేయచ్చు.
దయచేసి ఇద్దరం బీసీలమే. ఆయన కురబ సోదరుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు నాగరాజు, నేను వాల్మీకి సోదరుని బీసీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. మా ఇద్దరిని ఆశీర్వదించమని డెఫినెట్గా రాబోయే రోజుల్లో మీకు రుణం తీర్చుకుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.